ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. ఈరోజు మన సబ్జెక్ట్ వింశోత్తరి దశ. యాక్చువల్లీ కలియుగంలో మానవుడు మ్యాక్సిమం 120 ఇయర్స్ జీవించే అవకాశం ఉంది. ఈ 120 ఇయర్స్ మనకు ఈ యొక్క 9 గ్రహాలు పరిపాలిస్తాయి. ఈ 9 గ్రహాలకు వాటి యొక్క దశలు నిర్ణయించబడతాయి. అంటే మానవునికి యొక్క 120 కాలాల సంవత్సరాలకు ఈ దశలు అనేది ప్రతి గ్రహం కొన్ని కొన్ని సంవత్సరాలు పరిపాలిస్తాయి అన్నట్టు. అది ఏ విధంగా అనేది ఒకసారి ఈ వీడియోలో మనం చర్చిద్దాం. అయితే ఈ వింశోత్తరి దశ అంటే నార్మల్గా మనము అష్టోత్తరి అనుకుంటాం, అంటే 108. వింశ అంటే 20, ఉత్తరి అంటే 100, అంటే 120 సంవత్సరాల కాలం మనం మానవునిగా జీవించే అవకాశం ఉంది. ఈ 120 సంవత్సరాలు ప్రతి గ్రహానికి కొన్ని సంవత్సరాలు ఇవ్వడం జరిగింది. అది ఏ విధంగా ఎలా, మీరు ఇప్పుడు ఈ మధ్యకాలంలో కొన్ని అప్లికేషన్లో మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైం కొట్టేస్తే మీకు దశా సిస్టమ్ వస్తుంది. కానీ ఆ దశా సిస్టమ్ ఎలా స్టార్ట్ అయింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. బేసిక్గా మన దశ చూసుకునే విధానం ఏంటంటే చంద్రునిపై ఆధారపడి ఉంటుంది. నార్మల్గా చంద్రుడు ఒక రాశిలో 2.25 రోజులు, అంటే 2 రోజులు అంటే 48 అవర్స్ ప్లస్ 6 అంటే 54 గంటలు ఒక రాశిలో తిరగడానికి పట్టే కాలం. ఈ 54 గంటలు ఒక రాశిలో సంచరిస్తూ ఉంటాడు. సో ఈ చంద్రుని అనుసరించి మనం దశా సిస్టమ్ కనుగొనాలి. అది ఏ విధంగా అంటే నార్మల్గా ఇప్పుడు చంద్రుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక రాశిలో 54 గంటలు అంటే మనకు ఒక రాశిలో ఎన్ని నక్షత్రాలు ఉంటాయి? 9 పాదాలు ఉంటాయి. నక్షత్ర పాదాలు 9 పాదాలు అంటే ఈ 54 గంటల్లో 9 పాదాలు ఆయన సంచరిస్తాడు. మనము ఒక నక్షత్రానికి 4 పాదాలే, ఒక నక్షత్రానికి పట్టే కాలం తెలుసుకుందాం. ఇప్పుడు 54/9 అంటే నార్మల్గా మనం ఒక పాదానికి ఎంత టైం పట్టుతుంది అనేది ఇది క్యాల్కులేషన్. సో ఒక పాదానికి మనకు 9 6 54, 6 గంటల టైము. సో 6 గంటల టైము ఒక నక్షత్రం మీద ట్రావెల్ అవుతాడు. 6 గంటల టైం ఒక పాదం మీద ట్రావెల్ అవుతాడు. ఒక నక్షత్రం మీద ట్రావెల్ అవ్వాలంటే 6 × 4 అంటే 24 గంటలు. సో ఇక్కడ చంద్రుడు ఒక్క నక్షత్రం మీద ట్రావెల్ అయ్యే టైము 24 గంటలు. ఇక్కడ మనము దశను గుర్తించడానికి ఫస్ట్ మనం నక్షత్రం ఏందో తెలుసుకోవాలి. అదేంటంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇది జన్మ చార్ట్. సో ఇది ఈ జన్మకుండలిలో చంద్రుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక 23 డిగ్రీలో ఉన్నాడు అనుకుందాం. అంటే ఇక్కడ ఈ నక్షత్రం మీద ఉన్నాడు అనుకుందాం. ఈ నక్షత్రం మీద ఉన్నప్పుడు ఇది ఏ నక్షత్రం అవుతుంది? ఆశ్లేష అవుతుంది.
సో ఆశ్లేష నక్షత్రం అనేది ఏ ఏ గ్రహానికి చెందింది, ఆ గ్రహము ఆ మహాదశతోని స్టార్ట్ అవుతుంది అన్నట్టు. అంటే ఈ చంద్రుడు తన యొక్క నక్షత్రం, అంటే మన నక్షత్రం, మన జన్మ నక్షత్రం ఏదైతే ఉంటుందో ఆ నక్షత్ర అధిపతే మన మహాదశ స్టార్ట్. ఆ 120 ఇయర్స్ అక్కడి నుంచి మనకు స్టార్ట్ అవుతుంది. ఆ దశాకాలం కూడా ఎలా కౌంట్ చేయాలో ఇప్పుడు చూద్దాం. మనం ఇంతకుముందు వీడియోలో నక్షత్రాల వీడియో చూసి ఉంటాం. ఆ నక్షత్రాల వీడియోలో ఏ క్రమంగా ఏ నక్షత్రం తర్వాత ఏ నక్షత్రం వచ్చిందో జన్మకుండలిలో ఆ నక్షత్రం అనుసరించి సమానంగా ఆ 9 గ్రహాలు వస్తాయి అన్నట్టు. అదే దశాకాలం లాగా మనకు ఒక గ్రహం తర్వాత ఇంకో గ్రహ దశ అనేది స్టార్ట్ అవుతుంది. అవి ఎన్ని సంవత్సరాలు అనేది చూద్దాం. ఇప్పుడు ఈ కేతు మహాదశ మనకు అశ్వినితో స్టార్ట్ అవుతుంది కదా, కేతుతో తీసుకుందాం. కేతువుకి ఈ 120 సంవత్సరాలలో 7 సంవత్సరాలు కేతు గ్రహానికి ఇచ్చారు. అంటే ఈ మన మహాదశలో 120 ఇయర్స్లో కేతు గ్రహం అనేది 120 సంవత్సరాలలో 7 సంవత్సరాలు మాత్రమే పరిపాలిస్తుంది. అదేవిధంగా మనకు అశ్విని తర్వాత ఏ నక్షత్రం వస్తుంది? భరణి. సో భరణి ఏ నక్షత్రము? శుక్రుడు. అంటే కేతు తర్వాత వచ్చే దశ శుక్రుడు అవుతుంది. శుక్రుడు 20 సంవత్సరాలు. శుక్రుడికి 120 ఇయర్స్లో 20 ఇయర్స్ శుక్రునికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకు అశ్విని, భరణి, ఆ తర్వాత వచ్చే నక్షత్రం కృత్తిక. అంటే కృత్తిక నక్షత్రం సూర్యునిది. అంటే సేమ్ ఆ నక్షత్రాల ప్రాసెస్ ఏదైతే ఉందో అదే విధంగా దశ సిస్టమ్ అనేది ఉంటుంది. మీరు ఆ క్రమం అనేది గుర్తుంచుకోవచ్చు. సో సూర్యునికి 6 ఇయర్స్ వచ్చింది. అదేవిధంగా నెక్స్ట్ చంద్ర 10 ఇయర్స్. నెక్స్ట్ చంద్ర తర్వాత కుజ 7 years, Rahu 18 years, Guru 16 years, Shani 19 years, Budha 17 years. So 1 2 3 4 5 6 7 8 9 ఈ 9 గ్రహాలకు 120 ఇయర్స్ ఇట్లా డివైడ్ చేశారు. మీరు క్యాలిక్యులేషన్ చేస్తే 20 into 20 plus 7 27 33 43 50 68 84 103 120, 120 years. So మానవుడు ఏ దశలో అంటే ఇప్పుడు మనం ఇంతకుముందు చూసుకున్నట్టు చంద్రుడు ఆశ్లేష నక్షత్రం, బుధ నక్షత్రం. అంటే ఇక్కడ బుధ నక్షత్రం నుంచి బుధ మహాదశ స్టార్ట్ అవుతుంది, తర్వాత కేతు వస్తుంది, తర్వాత శుక్రుడు, సూర్య, చంద్ర. అంటే ఇక్కడ బుధ మహాదశలో పుట్టిన వాళ్ళకు శని దశ అనేది అనుభవించే అవకాశం అంటే చాలా తక్కువ. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల దృష్ట్యా ఎవరు కూడా అన్ని సంవత్సరాలు బతకడానికి చాలా కష్టంగా ఉంది. కానీ బతికే అవకాశం అయితే 120 ఇయర్స్ ఉంది కాబట్టి ఈ దశ సిస్టమ్ అనేది కలియుగంలో మనకి ఈ విధంగా ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మనము ఒక జన్మ చార్ట్ చూద్దాం.
సో ఇక్కడ ఒక జాతకుడు భరణి నక్షత్రం అంత్యకాలం అంటే భరణి తర్వాత కృత్తిక నక్షత్రము. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీకు 6 PM అంటే ఈవినింగ్ ఒక 6 గంటల టైంకి కృత్తిక నక్షత్రం స్టార్ట్ అవుతుంది. ఆ కృత్తిక నక్షత్రం నెక్స్ట్ 24 అవర్స్ అంటే ఎప్పటి వరకు ఉంటుంది? నెక్స్ట్ డే, మళ్ళీ నెక్స్ట్ డే 6 PM వరకు ఉంటుంది ఫర్ ఎగ్జాంపుల్. సో ఇప్పుడు కృత్తిక నక్షత్రము ఎక్కడ ఉంటుంది మనకు? ఇక్కడ ఒకటో పాదము, ఇక్కడ రెండో పాదము, మూడో పాదము, నాలుగో పాదము ఉంటుంది. ఇక్కడ కృత్తిక నక్షత్రంలో ఒక పర్సన్, ఇప్పుడు కృత్తిక నక్షత్రం 6 PM, ఇక్కడ 6 PM వరకు ఉంటుంది కదా. ఇది ఫస్ట్ డేట్ అనుకుందాం, ఇది సెకండ్ డేట్. అంటే మనకు నెక్స్ట్ సెకండ్ డేట్లో ఒక వ్యక్తి 6 AMకి జన్మించాడు, ఏది? కృత్తిక నక్షత్రంలో. సో ఇక్కడ మీరు చూసుకోండి, ఒక నక్షత్ర ప్రమాణం 24 గంటలు. ఈ 24 గంటల్లో సూర్యుని యొక్క మహాదశ 6 సంవత్సరాలు అక్కడ క్యాల్కులేషన్ జరుగుతుంది. మనకు సూర్యం ఇప్పుడు నక్షత్రం స్టార్ట్ కాగానే ఒక వ్యక్తి జన్మించాడు కదా, ఆ నక్షత్రం ఏదో ఒక టైంలో జన్మిస్తాడు, ఏ పాదంలో జన్మించింది అనేది కూడా చూసుకోవాల్సి ఉంటుంది. మనకి ఎగ్జాంపుల్ ఇక్కడ 6 AMకి జన్మించాడు అంటే 6 PMకి నక్షత్రం స్టార్ట్ అయింది. మళ్ళీ తెల్లారి అంటే సాయంత్రం స్టార్ట్ అయింది, ఇక్కడ సాయంత్రం తెల్లారి 6 AMకి ఒక వ్యక్తి జన్మించాడు. సో అప్పుడు మనం కృత్తిక నక్షత్రంలో తీసుకుంటాం. కృత్తిక నక్షత్రము ఎన్ని అవర్స్ అయిపోయింది మనకు? అక్కడ 12 అవర్స్ అయిపోయింది, 12 గంటలు అయిపోయింది. సో ఇక్కడ మనం మిగిలిన కాలం ఎంత? 12 గంటలు. సో ఇక్కడ మనకు 24 అవర్స్ ఒక నక్షత్రము, 12 గంటలు అయిపోయినాక ఒక వ్యక్తి జన్మించాడు. సో ఇక్కడ నక్షత్రము కృత్తిక నక్షత్రం కాబట్టి సూర్య మహాదశ స్టార్ట్ అవుతుంది. మీరు ఏ విధంగా తీసుకోవాలి? ఈ నక్షత్రం 24 గంటలు ఒక దశలాగా, అంటే ఒక 24 గంటల్లో ఈ జన్మించిన వ్యక్తికి ఒక దశ స్టార్ట్ అవుతుంది. ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అనేది ఇక్కడ చూసుకోవాలి. ఇప్పుడు సూర్య మహాదశ కాలము మీకు చూసుకుంటే ఎగ్జాంపుల్ 2025 అనుకుందాం. ఇప్పుడు 2025లో వ్యక్తి జన్మించాడు, ఒక డేట్ అనుకుందాం జనవరి 1. సో సూర్య మహాదశ 6 years. ఈ 6 సంవత్సరాలలో ఇక్కడ 12 గంటల కాలం అయిపోయింది ఆల్రెడీ, అంటే ఒక హాఫ్ ఆఫ్ the part అయిపోయింది. So half of the part అయిపోయినప్పుడు మనకు సగకాలం అయిపోయినట్టే కదా. అంటే ఆ సూర్యునికి ఇంకొక 3 సంవత్సరాల కాలం అనేది వ్యక్తి జన్మించినప్పుడు అయిపోయింది. అంటే ఇంకా తిరిగి ఇంకో 3 years ఉండగా జన్మించింది. సూర్యమహాదశకంలో ఒక 3 years కాలము ఆయన అనుభవిస్తాడు, అంటే ఆయన జన్మించినప్పుడు ఆ 3 years కాలం పెండింగ్ ఉంటుంది. సో మనం అప్పుడు ఎట్లా తీసుకోవాలి? ఇప్పుడు 2005 జనవరి 1కు జన్మించాడు, 2025. సో దీన్ని మనం ఎట్లా తీసుకోవాలంటే, సో 31 December 6 PM 2024 ఇక్కడ కృతిక నక్షత్రం స్టార్ట్ అయింది. మళ్ళీ జన్మించిన డేటు, వ్యక్తి జన్మించిన డేటు, బర్త్ డేటు బర్త్ డేట్ ఇక్కడ చూసుకుంటే for example January 1 6 AM morning, so 2025 అంటే హాఫ్ ఆఫ్ the కాలం అయిపోయింది కాబట్టి మనం చూసుకుంటే సూర్య మహాదశ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? సూర్య మహాదశ మన కృత్తిక నక్షత్రం అంటే మీకు మళ్ళీ 3 years before పోవాలి, అంటే 2025 కదా, 2025 నుంచి ముందుకు వెళ్ళాలి. 2025 నుంచి 28 వరకు 3 సంవత్సరాలు, మళ్ళీ ముందుకు 2022 నుంచి స్టార్ట్ అయింది మనకు, అంటే 2022 నుంచి 2028. సో ఈ టైం 6 సంవత్సరాల కాలం సూర్యమహాదశ. అంటే ఇక్కడ ఈ జాతకుడు సూర్యమహాదశ కాలంలో పుట్టాడు కాబట్టి సూర్యుని దశ ఒక 3 years ఈయన అనుభవించలేడు. అంటే ఆయన మళ్ళీ 120 years వరకు బతకలేడు కాబట్టి ఈ సగకాలం అంటే ఈ సగ జీవితం అని సూర్యమహాదశ అనుభవించి ఈ చిన్నప్పుడు చిన్నతనంలో అనుభవిస్తారు అన్నట్టు. ఇక్కడ ఈ విధంగా తీసుకోవాలంటే మనకు సూర్యుడు అంటే మహాదశలతో పాటు భుక్తి కూడా ఉంటుంది. ఆ భుక్తి ఏంటంటే ప్రతి ఒక్క దశలో మళ్ళీ 9 ప్లానెట్స్ మళ్ళీ ఆటోమేటిక్గా వస్తుంది. అది నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఈ వీడియోలో చూసుకుందాం. ఇప్పుడు 2028 వరకు సూర్యమహాదశ ఉంది, 2028 రవి మహాదశ 2025 నుంచి, సో ఇక్కడ వరకు అయిపోతుంది. నెక్స్ట్ 2028 నుంచి మళ్ళీ 20 సంవత్సరాలు ఎక్కేసుకోవాలి. సారీ, మళ్ళీ తర్వాత సూర్యుని తర్వాత ఎవరు వస్తారు? చంద్రుడు. చంద్రుడు ఎక్కడ ఉన్నాడు? 10 years అంటే 2038 వరకు. అదేవిధంగా చంద్రుని తర్వాత ఎవరు వస్తారు? కుజుడు. కుజ మహాదశ ఎంత ఉంది? 7 years, 2038 to 7, 2045. అదేవిధంగా కుజుడు తర్వాత రాహు, 2045 నుంచి మళ్ళీ 18 years. 18 years అంటే ఇక్కడ 5, 2050, 2063. అదేవిధంగా రాహు తర్వాత గురుడు, గురుడు 16 years అంటే 2069, 2079. ప్లస్ గురువు తర్వాత శని 19 years. 19 years అంటే 2988, 2098. అంటే 2025లో వ్యక్తి జన్మిస్తే అతను రవి, చంద్ర, కుజ, రాహు, గురు, శని అంటే 1, 2, 3, 4, 5, 6, ఈ 6 గ్రహాల దశలు అనుభవించే టైం వరకు ఇతనికి ఉండే వయసు 73 years. ఈ గ్రహ టైం ఈ 73 years వరకు ఈ గ్రహాల వరకే ఇతను అనుభవించగలుగుతాడు. ఇందులో మళ్ళీ భుక్తి దశలు ఉంటాయి. మళ్ళీ ఇందులో నుంచి అంటే ఒక దశ ఒక పాపగ్రహం అనుకోండి, సుఖ దుఃఖాల కారకుడు నవగ్రహాలు. నవగ్రహాలు ఒక దశ మనకు పాపగ్రహ దశ వచ్చింది అనుకోండి, ఆ పాపగ్రహ దశ మనము ఆ ఎన్ని ఫర్ ఎగ్జాంపుల్ 20 సంవత్సరాలు ఉంది శుక్రమహాదశ. శుక్రుడు పాపిగుండాలకు 20 సంవత్సరాలు బాధ పెట్టదు కదా. ఆ 20 సంవత్సరాలలో మళ్ళీ దానిలో మళ్ళీ యాజ్ it is మళ్ళీ భుక్తి దశ శుక్రుడు, సూర్యుడు, చంద్రుడు ఇట్లా మళ్ళీ అది నెక్స్ట్ వీడియోలో చెప్తా, ఈ వీడియో మనకు కన్ఫ్యూజ్ అయిపోతారు. సో ఈ విధంగా దశ సిస్టమ్ అనేది క్రియేట్ అవుతుంది. సో చూసారు కదా, ఇది ఈ విధంగా మనకు దశ సిస్టమ్ ఉంటుంది. ఒక్కొక్క గ్రహానికి ఇన్ని సంవత్సరాలు ఉంటుంది. ఏ ఏ నక్షత్రంలో చంద్రుని అనుసరించి మనకు, అందుకే రాశి ఇంపార్టెంట్. చంద్రుడు ఉన్న రాశి మనం ఆ రాశిని మన జన్మరాశి అవుతుంది. ఆ చంద్రుడు ఉన్న నక్షత్రం జన్మ నక్షత్రం అవుతుంది. అందుకే చంద్రుడికి ఇంపార్టెన్స్ ఎక్కువ ఉంది. సో చంద్రుడి కాబట్టి మనకు దశ సిస్టమ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఈ విధంగా మనిషి యొక్క దశ అనేది తెలుసుకోవచ్చు. ఇప్పుడున్న జనరేషన్లో మనకు చాలా వరకు అన్ని అప్లికేషన్స్ వచ్చినాయి కాబట్టి ఎక్కువ పర్సెంటేజ్ ఏంటంటే డైరెక్ట్ మొబైల్ కొట్టగానే తెలిసిపోతుంది. కానీ మనకు ఎంతో కొంత అది ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, ఎట్లా స్టార్ట్ అయింది అనేది కొంచెం ఇన్ఫర్మేషన్ మనకు ఉండాలి కాబట్టి ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.